நாகமணி அலியா சாவித்ரி ఎందుకు పార్టీలోకి వెళ్ళరు ఎందుకు బయట వచ్చారు మాది మధ్య తరగతి కుటుంబము అమ్మ నాన్నకి ఇద్దరు అమ్మాయిలు క్లాస్ అయినా కూడా వాళ్ళ పాటలు వాళ్ళు ఊర్లో చేసినటువంటి పనులను బట్టి ఆకర్షింపవల్ మరి రామకృష్ణ రామకృష్ణు గారికి పంపి చూడడానికి ఇప్పుడు గన్ మైనర్ నేను గన్ గా చేయనే లేదు సార్ వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ బట్టి ఇద్దరితో పని చేస్తున్నప్పుడు ఏం నేర్చుకున్నారు సాంబశివుడు చాలా మంచి మనిషి అసలుకి ఆయన లాస్ట్ మూమెంట్ లో కూడా చూడలేకపోయినాము రామకృష్ణ గారు అయితే ఇంకా ఆయన అన్నం దినిపియడం కూడా చేసినాడు ఆఖరికి కదా రెండు సంవత్సరాలు నుండి మరి ఎందుకు బయటకు హెల్త్ ఇష్యూ అమ్మ వాళ్ళని చూసి ఆ సెంటిమెంట్ కి లోపలికి వెళ్ళలేకపోయినా బయటకు వచ్చిన ఎవరు తీసుకురాలేదు సార్ తీసుకొస్తే ఇప్పుడు ఎంతో మంది నక్సలైట్లు డ్రైవర్లుగా హోంగార్డ్స్ గా పొలాలు దున్నుకుంటూ కూలీ పని చేసుకుంటూ ఎవరి వరకు ఎందుకు నా వరకే చూసుకోండి సార్ అంత పెద్ద లీడర్స్ తో ఉన్నా నేను రూపాయి తెచ్చుకోలేదు అందరికి ఇల్లులు వచ్చినాయి ఫ్లాట్లు వచ్చినాయి అన్నీ వచ్చినాయి నాకు మాత్రం ఏం రాలేదు సార్ గవర్నమెంట్ ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కర్నూలు మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చుకున్నారు జాబ్ చేసే టైంలో మా హస్బెండ్ పరిచయం అయినారు ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్ అయినా కూడా మెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్ తను నాకు చాలా సపోర్ట్ ఇస్తాడు సార్ అన్ని విషయాల్లో కూడా మీ మనసు దృఢంగా ఉంది కాబట్టి చాలా సమస్యలు ఎదుర్కొని ముందు నిలబడుతుంది నేను పొలిటికల్ పరంగా చేయకపోయినా పార్టీ పరంగా చేయకపోయినా ఒక మహిళగా చేసాను సార్ నేను మనీ మదీనా మహిళా సంక్షేమ సంఘం అని ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేయించి చాలా మంది మహిళలకి టైలరింగ్ మిషన్స్ ఇప్పించినాను ట్రైనింగ్ ఇప్పించినాను వేరే చోటికి పంపించి ట్రీట్మెంట్ చేపయడం ఇట్లాంటివి నా ఆర్గనైజేషన్ పరంగా నేను చేయగలిగిన వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్స్ గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో లేదా పెత్తందారులు పోకూడలు నచ్చుకో కొంతమంది యువతి యువకులు అడవిబాటు పెట్టారు అడవులకు వెళ్ళిన తర్వాత అన్నలతో కలిసి పగలనక రాత్రి అనక అడవికి పరిమితి పేద ప్రజలు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు ఆ విధంగా కొంతకాలం ఉన్న తర్వాత వ్యక్తిగత కారణాలతోనూ లేదా మరియు కారణాలతోనూ జనజీవన శ్రమంతులు కలిసిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ నాగమణి అలియాస్ సావిత్రి సావిత్రి నాగమణి మహబూబ్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి తర్వాత దళంకి వెళ్ళి కొంతకాలం పనిచేసి ఆర్కే సాంబశివుడికి ఆమె గన్మ్యాన్గా ఉండి తర్వాత రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత బయటకు వచ్చారు ప్రస్తుతం కర్నూలులో ఉన్నారు ఆవిడ అసలు ఎందుకు పార్టీలోకి వెళ్ళారు ఎందుకు బయటకు వచ్చారు విషయాన్ని ఆమె నెటర్ అక్క నమస్తే నమస్తే నాగమణి అలియాస్ సావిత్రి సావిత్రి ఆర్కే రామకృష్ణ లాంటి వాళ్ళతో సాంబశివుడికి గన్మ్యాన్గా ఉండి తిరిగిన మీరు ఎందుకు బయటకు వచ్చారు చర్చల టైముల్లో ఎందుకు లోపలికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి పెద్ద తర్వాత వాళ్ళ దగ్గర ఏం నేర్చుకున్నారు మీరు పార్టీలకు వెళ్ళిన తర్వాత ఏం సహాయం చేశారు ప్రశ్న చెప్పే ముందు అలియాస్ సావిత్రి సావిత్రి మాది మధ్య తరగతి కుటుంబము ఇద్దరమే అమ్మా అమ్మా నాన్నకి ఇద్దరు అమ్మాయిలు మా అక్క నాకంటే చాలా పెద్దది వయసులో టెన్ ఇయర్స్ నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని అక్క లేదు అప్పట్లో నాకు ఎట్లా పరిచయం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉంది కదా నేను స్కూల్ కు వెళ్తున్న టైంలో అప్పుడు చర్చలు జరిగినాయితే నాలుగే లేండి సార్ నేను వెళ్ళింది కూడా అప్పుడే ఆ టైంలో ఎంత నేను సెవెంత్ క్లాస్ సెవెంత్ క్లాస్ అయినా కూడా వాళ్ళ పాటలు వాళ్ళు ఊర్లో చేసినటువంటి పనులను బట్టి ఆకర్షింపబడ్డాను అంబడపల్లి విలేజ్ లింగాల మండలం మహబూబ్నగర్ జిల్లా ఇప్పుడు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ వస్తుంది దానికి పాటలకి పాటలకని కాదు కానీ వాళ్ళు చేసిరు కళ్ళు సీసాలు పగలగొట్టడము ఊర్లో జనాలకి కొంతమందికి హెల్ప్ చేయడం అట్లాంటివి నేను స్వయంగా చూసిన చూసిన తర్వాత మా కుటుంబము చాలా పెద్దది మా ఊర్లో పొలిటికల్గా మా తాతగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సర్పంచ్ కూడా ఊర్లో అయితే వాళ్ళ వాళ్ళలో వెళ్ళాలి నేను వర్క్ చేయాలని ఫిక్స్ అయినా అయితే వాళ్ళ పరిచయం ఎట్లా అనేది మనకు ఐడియా లేదు ఒకరోజు వాళ్ళు నైట్ వచ్చి వెళ్ళిన తర్వాత మార్నింగ్ స్కూల్లో చర్చ జరుగుతుంది వాళ్ళ గురించి మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉండేది దానిలో ఆమె వాళ్ళు మా ఇంటికి వస్తారు అని అక్కడ విన్నా విన్న తర్వాత ఆమెను పట్టుకున్నాను నేను పట్టుకున్నాను నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా నేను వర్క్ చేయాలనుకుంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీని టచ్ చేయడానికి భయపడతారు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు కూడా భయపడినారు అయితే కూడా మా ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేసిర్ర అప్పట్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దళం మెంబర్స్తో మాట్లాడిచ్చిర్రు మాట్లాడిచిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ వాళ్ళు చాలా భయపడినారు మీ వాళ్ళు తలుచుకుంటే మమ్మల్ని ఊర్లో కూడా ఉండని రమ్మ ఇంకొకసారి రావద్దు మా ఇంటికి అని చెప్పి మా ఇంట్లో కూడా తెలిసింది వాళ్ళ ఇంటికి పోయినట్టు మా వాళ్ళు కూడా చాలా భయపడినారు చెప్పినారు ఏడ్చినారు వాళ్ళ వాళ్ళ గురించి అసలు ఆలోచించొద్దు ఫుడ్ ఉండదు ఏముండదు మన వాతావరణం వేరు ఏమేమో చెప్పారు అయినప్పటికీ కూడా వినలే నేను వాళ్ళతో పరిచయం పెట్టుకున్నాను ఫస్ట్ పాంప్లైంట్లు ఇచ్చిర్రు స్కూల్లో అక్కడ ఇక్కడ కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసినాను తర్వాత వన్ వీక్ తర్వాత సడన్గా వచ్చిరు తీసుకెళ్ళడానికి దళంలోకి వస్తావా ఇక్కడే ఉండి వర్క్ చేస్తావా అని అడిగిరు నేను పూర్తిగా వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిపోవాలి ఎవరికి కనపడకూడదు ఇక్కడ ఉండి దొరికినా కూడా ఇబ్బంది కదా స్టడీ కూడా ఆగిపోతుంది ఇట్లా పేరెంట్స్కి కూడా ఇబ్బంది అని చెప్పి వెళ్ళిపోవాలనుకున్నాను అయితే వాళ్ళు ఆ రోజు వస్తారని తెలీదు మామూలుగానే స్కూల్కి వెళ్ళినా ఇంటర్ ఇంటర్వెల్ టైం ఉంటుంది కదా అప్పుడు మా స్కూల్ పక్కనే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు మా ఫ్రెండ్స్ అక్కడికి చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచించి చెప్పినారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు పిలుస్తున్నారు నేను అని చెప్తే వెళ్ళిన నేను వెళ్ళిన తర్వాత కలిసిండ్రు మాట్లాడిరు మాది క్యాస్ట్ కొంచెం పెద్ద అయితే ఎస్సీ వాళ్ళ ఇంట్లోకి తీసుకువెయరు ఫస్ట్ నేను వాళ్ళలో సెట్ అవుతానా లేదా అని చూడడానికి తీసుకుపోయి వాటర్ ఇచ్చిరు పర్లేదు తీసుకున్నాను ఇంకా నుంచి అట్లనే తీసుకెళ్ళిరు స్కూల్ యూనిఫామ్లోనే స్కూలు అన్ని బుక్కులు స్కూల్లోనే పెట్టి యూనిఫామ్లోనే వెళ్ళిపోయినాను నేను తర్వాత రెండు రోజులు సర్చ్ చేసిరు మా వాళ్ళు అన్నర్లోకి వెళ్ళడం యూనిఫామ్ తెలిపారా స్కూల్ యూనిఫామ్ లోనే వాళ్ళు అవుతాం లేదా ఎవరు బాధ్యులు ఇప్పుడు మీకు ఎప్పుడు సార్ అప్పుడు అప్పుడు మా కమాండర్ వచ్చేసి సుగుణా అని లేడీనే ప్రకాశం డిస్టిక్ వాళ్ళది ఆమె అప్పుడు ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల బయటికి వెళ్ళి ఆ టైంలో వచ్చినారు ఆమెనే తీసుకెళ్ళింది వెళ్ళడం వెళ్ళడము దళంలో ఫస్ట్ లోకల్ దళంలో వేసినాము తెలకపల్లి దళం అని దానిలో వేసినాము దానిలో ఇద్దరమే మెంబర్స్ మా కమాండర్ ముగ్గురమే ఉండేవారు ఏం లేదు సార్ దానిలో ఊర్లలో మీటింగ్స్ కండక్ట్ చేయడము విప్లవం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం భూ పోరాటాలు చేసినాము కళ్ళు సారా ధ్వంసం చేయడము కొంచెం లేని వాళ్ళకి భూములలో ఎర్ర జెండాలు వాతడము ఇయ్యడము అట్లాంటివి చేసినాము కేసులు కూడా బాగానే అయినాయి అప్పట్లో అయితే మైనర్ అయినందుకు ఇప్పుడైతే నా మీద ఏం లేవు అప్పుడు నేను మైనర్ కదా సరెండర్ అయినప్పుడు కూడా మైనర్ నేను చూసావు అక్కడ రెండు సంవత్సరాలు బయట బయట అతి తక్కువ కాలం వన్ మంత్ టూ మంత్ ఉన్నాను అప్పటికి నేను బాగా ఫోకస్ అయినాను చిన్న ఏజ్ లో వెళ్ళినా కాబట్టి కొంచెం రాలేదు సార్ నేను సరెండర్ అయ్యే రోజు వరకు వాళ్ళు గుర్తు రాలేదు నాకు బేసిక్ గా అంటే పార్టీ వైపు అందులో పార్టీలో మంచి కల్చరే ఉండేది అప్పట్లో ఇప్పుడు బయట అయితే ఒక సార్ చాలా సార్లు పడినాము ఒకసారి ఎన్కౌంటర్ లో చాలా ఇబ్బంది పడినాము నీళ్లు లేవు ఫైరింగ్ జరుగుతూనే ఉంది మా నా వెపన్ వచ్చేసి మధ్యలో స్ట్రక్ అయిపోయింది క్లోజ్ అవ్వట్లేదు అది బుల్లెట్ బయటకు రావట్లేదు మధ్యలో స్ట్రక్ అయింది ఆ వెపన్ పట్టుకొని సుమారు అంటే పది కిలోమీటర్లు వెళ్ళిపోయినాము నడవడానికి కూడా శక్తి లేదు ఆరికైనా పక్కన ఉన్నారు నేను ఆయన గన్మెన్ కాదు కానీ నేను సరెండర్ అయిన తర్వాత గన్మెన్ అని పోలీసు వాళ్ళు విడిది చేసినారు ఆయన బయట పూర్తిగా దళంలో నుంచి లోపలికి అడవిలోకి ఎప్పుడు వెళ్ళిపోయినా అని అంటారు అదే టూ మంత్స్లోనే ఎన్కౌంటర్ అయింది సార్ తుమ్మల్ పెంట అనేసి ఊరుంది విలేజ్లో అక్కడ ఎన్కౌంటర్ జరిగింది ఎన్కౌంటర్లో పోలీసులకి పట్టుబడినాను అయితే సివిల్ డ్రెస్లో ఉన్నాను యూనిఫామ్ ఉండదు కదా మనకి లోకల్లో ఉంటే సివిల్ డ్రెస్ ఉండేది వెపన్ ఉంది అయితే వెపన్ వాళ్ళు పక్కకు నిలబెట్టిరు చిన్నపిల్లని అనుకొని పట్టుకొని పట్టుకొని పక్కకు నిలబెట్టేసినారు ఇంకా మా వాళ్ళు వెళ్ళిపోయినారు మిగతా వాళ్ళు అమ్మాయి దొరికింది ఇంకా చనిపోయింది లేదు పోపు పెట్టుకొని ఏడవడం అంతా అయిపోయింది ఇంకా వాళ్ళది అయితే మనం విడిపోయే ముందే ఎన్కౌంటర్ అవుతుంది అని మనకు ఐడియా ఉన్నప్పుడే కలుసుకోవడానికి ప్లేస్ చెప్పుకుంటాం ఫస్ట్ ఆ ప్లేస్ ను కూడా నాకు తెలీదు ఆ ఏజ్ లో ఆ రోజంతా ఫైరింగ్ జరిగిన దగ్గరే ఉన్నాను నేను అక్కడ నుంచి కొంచెం పక్కకు వచ్చేస్తాను ఊర్లో కాపలాదారులు ఉంటారు కదా సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు వాళ్ళే కాపాడిరు నైట్ అంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని మార్నింగ్ తెల్లవాడదామున ఎవరు లేయక ముందుకే తీసుకెళ్ళి పక్క ఊర్లో వదిలేసి వచ్చిర్రు అక్కడ నుంచి మళ్ళీ మేము దళాన్ని కలుసుకోవడం జరిగింది అప్పుడు ఇంకా లోకల్లో ఉంటే డేంజర్ అని చెప్పి పాటలకి చేస్తున్నారు రామకృష్ణ గారికి నేను గా చెయ్యనే లేదు సార్ వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ బట్టి గవర్నమెంట్ నాకు అభివృద్ధి ఇచ్చింది ఆర్కే గన్ మెన్ అని గన్ ఎప్పుడు పట్టుకోలేదు గన్ మామూలు ఎవరు గన్ మెన్ కాదు నేను వాళ్ళతో ఉన్నారు మీరు వాళ్ళతోనే ఉన్నారు పని చేస్తున్నప్పుడు ఏం నేర్చుకున్నారు సాంబశివుడు అయితే చాలా మంచి మనిషి అసలుకి ఆయన లాస్ట్ మూమెంట్ లో కూడా చూడలేకపోయినాము అయితే చాలా నేర్చుకున్నాను ఆయనను చూసి ఆయన ఎప్పుడు అంటుండేటోడు చిన్నపిల్లలు దళంలో ఉండకూడదు ఇంటికి వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అంటే వెళ్ళిపోవాలని కాదు కానీ అది ఉన్న మా ఫ్రెండ్షిప్ కొద్దీ అట్లా సతాయిస్తుండేటోడు అనమాట గారు రామకృష్ణ గారు అయితే ఇంకా ఆయన అన్నం తినిపించడం కూడా చేసినాడు ఆఖరికి సాంబశివుడు ఒకనొక టైంలో నాకు హెల్త్ బాగలేక పూర్తిగా నేను రెండు అడుగులు కూడా నడవలేని స్థితిలో ఉన్నాను అప్పుడు కూడా ఆయన భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిండు చిన్నపిల్లలా చూసారు అంతా ఆల్మోస్ట్ వాళ్ళంతా పెద్దవాళ్ళే కాబట్టి అప్పుడు నాకు ఈ తల్లిదండ్రి లేని లోటు తెలియలేదు వాళ్ళంతా అట్లనే చూసుకున్నారు వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరుతో మీకు బాగా సాన్నిధ్యం కదా ఒక అన్నదమ్ముళ్ళగా ఒక అమ్మ నాన్న అన్ని వాళ్ళు వాళ్ళిద్దరూ చనిపోయినప్పుడు మీకు ఎంత బాధపడిస్తారు సాంబశివుడు చనిపోయినప్పటికి నేను బయటే ఉన్నాను సార్ వాళ్ళని చూసే పొజిషన్ నాకు లేదు ఆర్కే చనిపోయినప్పుడు కూడా లేదు కానీ చాలా బాధపడి అంటే కుటుంబం వాళ్ళ వాళ్ళని చూస్తున్నారు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మీరు చేసిన కార్యక్రమాలు కార్యక్రమాలంటే సమాజ సేవ చేద్దామని పోయినాం కానీ దానిలోకి పోయిన తర్వాత మా ప్రాణాలు మేము కాపాడుకోవడమే మాకు బాధ్యత అయిపోయింది ఎందుకంటే ఎక్కడ ఏ యాక్టివిటీ చేద్దామన్నా ఉన్న ప్లేస్ తెలిసిపోతుంది పోలీస్ వాళ్ళకి మా ప్రాణాలు చేతిలో పట్టుకొని మేము పరిగెత్తడమే సరిపోయింది లోకందాలంలో ఉన్నప్పుడన్నా కొంచెం సేవ చేయగలిగినాం జనాలకి పూర్తిగా లోపలి పోయిన తర్వాత మమ్మల్ని మేము కాపాడుకోవడం దానికే సరిపోయింది ఇంకా చర్చల టైం సమయంలో పార్టీ పుంచుకుందా పార్టీకి నష్టం జరిగింది పార్టీకి నష్టం జరగలేదు సార్ ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ అయినారు ఆ టైంలోనే ఆ టైంలోనే పరిటాల రవి గారు కూడా చనిపోవడం జరిగింది ఆయన చనిపోయినప్పుడు నేను దళంలోనే ఉన్నాను లోపలే ఉన్నాను ఆయన చనిపోయినప్పుడు వాళ్ళు చాలా కొంచెం మాట్లాడుకున్నారు ఆయన గురించి ఆయన అదే మాట్లాడు రెండు రకాలుగా కొందరు మంచిగా మాట్లాడారు అంటే వాళ్ళ కుటుంబం కూడా పర్యటన శ్రీరాములు అందరూ కూడా అందరూ మాజీలు కాబట్టే చర్చ అక్కడ వచ్చింది సార్ అది ఏమంటారు కొంతమంది అయితే మంచిగా చెప్పుకున్నారు కొంచెం మంది కావాల్సిందేలే జరగాల్సిందేలే కానీ చంపిన వ్యక్తి సూర్య అని తెలిసిన తర్వాత పార్టీలు చర్చ వచ్చిందా రాలేదు సార్ రాలేదు అప్పుడు మాకు న్యూస్ తెలియడమే తక్కువ ఏదో రేడియో ఉంటే వినడము లేదంటే లేదు రెండు సంవత్సరాల్లో అంటే మీకు ప్రాణాన్ని మీకు కాపాడుకుని కాకుండా ప్రజల కోసం ఏం చేస్తారా ప్రజల కోసం భూములు వంచినాం సార్ కొన్ని అయితే అవి వాళ్ళకి ఇప్పటికి దక్కిన లేదైతే మాకు ఇంకా తెలియదు ఎందుకంటే నేను టూ ఇయర్స్ తర్వాత లేను ఇంకా మొత్తానికి తెలంగాణలో లేను నేను బయటికి రావడము మా అమ్మ నాన్న చనిపోవడము నేను కర్నూలుకి రావడం జరిగింది రెండు సంవత్సరాలు ఎక్కడెక్కడ తిరుగు నేను ప్రకాశం డిస్టిక్ ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ మొత్తం ఇంకా లాస్ట్ మూమెంట్లో డీకే దండకారణ్యం వెళ్ళాలా అనే టైంలో ఇక్కడ తీసుకొచ్చినారు లోకల్కి సాంబశివుడు వాళ్ళు కొన్ని రోజులు ఆరోగ్యం బాగలేదని ఇక్కడ తీసుకొస్తే ఒక పని మీద మా ఊరికి పంపించినారు వచ్చేటప్పుడు సాంబశివుడు అన్నాడు ఇన్ని రోజులు మాతో ఇంత కలిసి ఉన్నావు నువ్వు మళ్ళీ తిరిగి లోపలికి వస్తావో రావో అన్నాడు ఎందుకు అట్లా అంటున్నారు అంటే ఏమో పోయి రాపో చెప్తా అన్నాడు ఆయన అన్నాడు నేను వచ్చినాను ఇంటికి వచ్చేప్పటికి మా అమ్మమ్మ నాన్న చాలా బాధపడి ఏడ్చి అసలు ఇంకా పోవడానికి వీలు లేదన్నట్ల చెప్పినారు అయినా కూడా నైట్ అంతా వేరే ఇంట్లో స్టే చేసినాం ఊర్లోనే ఇక తిరిగా వచ్చేటప్పుడు వాళ్ళని వదిలి రాలేకపోయినాను మా అమ్మమ్మ నాన్న కోసం నేను బయట ఉండిపోయినాను వాళ్ళు నన్ను వదిలిపోయారు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి ఎన్కౌంటర్ అంటే నా వెపన్ ఫెయిల్ అవ్వడమే పెద్ద హిస్టరీ సార్ అది ఆర్కే నా కోసం చాలా ప్రయాసవాడినాడు ఆయన బాటిల్లో నీళ్లు మొత్తం నేనే ఆయనకు అసలు నీళ్ళు కూడా లేవు గ్లూకోండి కలుపుకుంటూ తాపించుకుంటూ తీసుకుపోయినాడు ఆయన్ని ఆ ఎన్కౌంటర్ మొత్తంలా ఒక రెండు రోజులు చాలా కష్టమన్నాం మా ఎన్కౌంటర్ వలన చాలా మంది మిత్రులను కోల్పోయినాము చాలాసార్లు ఏడ్చినాము మేము కూడా ఏదో ఒక రోజు పోయే వాళ్ళమే అనుకున్నాం కానీ మళ్ళీ తిరిగి బయటకు వస్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వచ్చిన కానీ వాళ్ళు చేసిన పాల్గొన్నారు పాల్గొనండి ఒక పక్షాన్ని పట్టుకున్నాము అంటే ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఊరికెళ్ళి కోవర్ట్ తను మేము ఎప్పుడు వచ్చినా కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ పట్టిస్తూ ఉండే అట్లాంటి పర్సన్ పట్టుకున్నాము ఊరి బయట కట్టేసి కొంచెం కొట్టడం అట్లా జరిగింది దానిలో నేను పాల్గొన్నాను ఇంకొకటి వచ్చేసి మాలోనే కోవట్లు ఉంటారు కదా సార్ మాలో ఒక పర్సన్ ఉండే కృష్ణ అని ఆదివాసీ అబ్బాయి అబ్బాయి కోవట్టుగా మారినాడు లోపలే ఉండి మా వాళ్ళని చంపడానికి ట్రై చేసినాడు అట్లాంటప్పుడు ఆయన నన్ను పట్టుకోవడము పట్టుకున్నాము ఇంకా లేని సార్ చాలా నిన్న కడిగి కొట్టిన తర్వాత ఆయన తప్పించుకొని విన్నాడు దొరకలే మాకు సరే నువ్వు పెద్ద ఇద్దరు నాయకు ఇద్దరు పనిచేసావు ఆర్కే కానీ సాంబసూడే కానీ శాఖమూర్ అప్పారావు గారి దగ్గర చేసావు రామకృష్ణ గారి దగ్గర చేసావు సాంబశివుడు గారు ఇంత పెద్ద కేడర్ లో పనిచేసినప్పుడు ఏం నేర్చుకున్నావు క్రమశిక్షణ నేర్చుకున్నావా ఏం నేర్చుకున్నావు ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా పార్టీ మనం ఏ పొజిషన్ లో ఉన్న గర్వపడకూడదు అనేది వాళ్ళ నుంచే నేర్చుకున్నాం ఒకరి గురించి చెప్పమ్మా శాఖమూర్ అప్పారు దగ్గర నేర్చుకున్నావు ఆయన దగ్గర నుంచి మంచి స్మైలింగ్ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు ఎంత పెద్ద సమస్య వచ్చినా భయపడ్డు ఏదో ఆలోచించి పరిష్కారం చేద్దాంలే ఇప్పుడు ఆయన ఆయన నుంచి ఇప్పుడు నేను కూడా అట్లనే సమాజంలో కొనసాగుతున్నాను ఎన్ని సమస్యలు వచ్చినా సరే అది అక్కడ నుంచి వచ్చినే ఇంకా ఆరకే నుంచి అయితే చాలా అంటే చాలా నేర్చుకోవాల్సి వచ్చింది సార్ ఆయన ఆయన చదువు చాలా పెద్దది చాలా పెద్ద కుటుంబంలో పుట్టినాడు అంత చదువు ఉన్నప్పటికీ ఆయన సమాజాన్ని వదిలి అడవి బాట పట్టుకున్నాడు ఆయన ఎప్పుడు బుక్కులే చదువుతుండే వేరే పని ఏం చేస్తా లేకుండా నాకు నా నైట్ సెంటర్ వేస్తే నా సెంటర్ అయిపోయేంత వరకు ఆయన మేల్కొని ఉండాల నేను అట్లయితేనే డ్యూటీ చేస్తా లేకపోతే చేయకుంటుంటి ఎవరైనా వస్తారేమో అని మళ్ళీ భయం కదా చిన్నపిల్లని కదా ఫస్ట్ సెంటరీ నాకే వేస్తుండ్రి ఎవరిని సైలెంట్ ఉండాలా పండుకోవాలా అర్చు అనుకుంటే బాగానే చెప్తుంటి ఆయన మాత్రం పండుకొని ఎక్కుంటుంది నా డ్యూటీ అయిపోయినాక నువ్వు పండుకుంది అంటే అట్లనే బుక్కులు చదువుకుంటే కూర్చుంటుండే ఆయన ఆయన ఎల్లిపాయలు తినేవాడు కాదు నేను ఉల్లిగడ్డలు తినేదాన్ని కదా ఆ విషయంలో ఇద్దరికి చాలా సార్లు నవ్వుకున్నాము చాలా ఆయన ఫుడ్ మాకి మామూలుగా న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తుంటారు కదా ఆ ఫుడ్ కూడా తను కొంచెం తీసుకొని తన దానిలో నాకు షేర్ ఇచ్చేటోడు నువ్వు ఎక్కువ తినాలి నువ్వు ఇంతనే ఉన్నావు ఎక్కువ తిని చాలా బక్క ఉండేదాన్ని అప్పట్లో అట్లా ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు సాంబశివుడు కూడా ఇంకా ఆయన తండ్రి లాగానే మాకైతే అన్ని విషయాలు చెప్తుండే బాగా చూసుకుంటుంది వాళ్ళందరినీ ఇప్పుడు కూడా మిస్ అయినా అన్న బాధ అయితే నాకు లోపల ఉంటుంది నేను సమాజంలో ఒక పొలిటికల్ లీడర్ని పాలిటిక్స్ నుంచి ఏం చేయలేకపోయినాను దానిలో ఏం చేయలేకపోయినాను మాజీ నాక్సల ఇట్ల జీవితం ఇది ఎందుకంటే గవర్నమెంట్ పోస్టులు పెట్టుకుంటే రావు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు హోంగార్డ్ పోస్ట్ ఇచ్చినారు అది నాకు తెలియకుండానే మా పెద్దవాళ్ళు ఆర్డర్ కాపీ ఇవ్వాల పోలీస్ డిపార్ట్మెంట్ వద్దు అని నేను ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నా జాబ్ కావాలని ఇచ్చేవాళ్ళు కదా మా రెండు సంవత్సరాలు నుండి మీరు ఎందుకు బయటకు వచ్చా హెల్త్ ఇష్యూ మెయిన్ హెల్త్ ఇష్యూకి వచ్చి అమ్మ వాళ్ళని చూసి ఆ సెంటిమెంట్ కి లోపలికి వెళ్ళలేకపోయినాను అంటే నేను దళం ని వదులుకొని రావాలని అయితే నాకు లేదు ఇప్పుడు కూడా లేదు దళం మీద వ్యతిరేకత ఇప్పటికి లేదు మీరు వస్తున్న తర్వాత పార్టీ నుంచి మళ్ళీ పిలుపు వచ్చిందా అంటే నేను చాలా రోజులు వాళ్ళతో టై అప్ అయినాను బయటికి వచ్చినా కూడా నేను వాళ్ళు రావడము మా ఇంట్లోకి కలవడము మాట్లాడడం వెళ్ళడం అన్ని మామూలుగానే ఉండిపోయినాయి పోలీస్ వాళ్ళు డౌట్ వచ్చి చానా అడిగిరున్నాను అయితే వాళ్ళు నాకు మీద చేయడానికి ఒకటి లేదు నేను మైనర్ కాబట్టి వాళ్ళని కూడా ముప్పై పాలు పెట్టిన స్టేషన్లో లింగాల పోలీస్ స్టేషన్ అన్ని క్వశ్చన్స్ మీరు ఏం అడిగినా నేను మళ్ళీ పోతా సార్ నన్ను మాత్రం అడగొద్దా మీరు అడిగితే నేను ఒప్పుకోను మీరు ఎన్ని అడిగినా నేను సమాధానం చెప్పను నాకు అన్ని తెలుసు తెల్లవారు నేను చెప్పను నాకు తెలిసిన నేను మీకు చెప్పను కొట్టలేదా ఇప్పుడు కొట్టలేదు సార్ నెల రోజులు పెట్టిరు స్టేషన్ భోజనం పెట్టారా భోజనం పెట్టిరు అప్పుడు ఎవరు వస్తే మీకు బాగా చూసుకున్నది ఆయన ఏమో రెడ్డి సార్ ఆయన పేరు ఏం పేరు మీకు బాగా ఇబ్బంది పెట్టిన ఆఫీసర్ గానీ బాగా చూసుకున్న ఆఫీసర్ ఎవరన్నా గుర్తున్నారా ఎవ్వరు ఇబ్బంది పెట్టలేదు సార్ అందరూ బానే బాలు నాయక్ ఎస్ఐ అని బల్మూర్ స్టేషన్ లో వేస్తుండే ఆయన మేము దళంలో ఎక్సర్సైజ్ చేయడము ప్రాక్టీస్ చేయడము వీడియో ఆయన దగ్గర ఉన్నింది ఆయన మా వాళ్ళని తీసుకొచ్చి చూపించిండు స్టేషన్ లో కూర్చోబెట్టి మీ అమ్మాయి అమ్మాయికి రాళ్ళని చెప్పిరు ఏం తెలియదు అని చెప్పి అసలే భూమి మీద నూకలు ఉండేవి కాబట్టి ఉన్నది లేకపోతే ఉండే మంచి కాదు ఏజ్ తక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేకుంటున్నాము చూడనే మా యాక్టివిటీస్ అని ప్రొజెక్టర్ లో అది టీవీలో పెట్టి చూపించిన మా వాళ్ళే నోరు ముక్కున్నారు ఇట్లా అంటే మేము గన్స్ తో చేయడము అవన్నీ మా దగ్గర లేదు సార్ అప్పుడు స్టేషన్ లో కూడా మాకే మిగిల చూపించిరు మా వాళ్ళే నమ్మల అది ఇప్పుడు కూడా మర్చిపోను సార్ ఆ సంఘటన గురునాయక్ సార్ ఎస్ఐ అప్పట్లో మేము సరెండర్ అయినప్పుడు శ్రీనివాస్ రెడ్డి ఎవరు కొత్తగూడ శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏమన్నారు ఆయన హోంగార్డ్స్ ఇంటర్వ్యూ అప్పుడు వచ్చినారు లేదు సార్ ఇంకా ముత్తయ్యనేమో సిఐ ఉండే సార్ అచ్చంపేటలో ఆయన కూడా అడిగిండు గన్ను కూడా పెట్టిండు మా అమ్మని కూర్చోబెట్టి పక్కన నీ కూతుర్ని చంపేద్దనా అని అంటే మా అమ్మ ఏడ్చింది భయపడొద్దు అని చంపర్లే అని చెప్పిన చంపడాలైతే ఇటు నాకు తేర్లే అసలు యాక్చువల్ గా అంటే బయటకు వచ్చిన తర్వాత రెండు నెలలు అజ్ఞాతంలో ఉన్నా నేను బయటకు వచ్చిన ఎవ్వరు తెలియదు రెండు నెలల తర్వాత మా సిస్టర్ మ్యారేజ్ ఉంది అప్పుడు మ్యారేజ్ కి నేను అటెండ్ అయినా ఎట్లయినా ఇన్ఫర్మేషన్ పోతుంది వాళ్ళ ఇంటి దగ్గర రాకూడదని నేనే స్టేషన్ లో వెళ్ళి సరెండర్ అయినా డైరెక్ట్ తర్వాత లేదు సార్ చిన్న పిల్లలు కాబట్టి బయట అది బయట పంపిన తర్వాత ప్రశాంతంగా జీవితం పర్లేదు సార్ నాకైతే ఏం ప్రాబ్లం లేదు సాధారణంగా బయటకు వచ్చిన వ్యక్తులు నయం కలుస్తుంటారు మీకు అసలు వాళ్ళని చూడలేదు బయటకు వచ్చిన సంపాదిస్తారు డబ్బుల్లో డబ్బులు తీసుకొచ్చారు ఎవరు తీసుకురాలేదు సార్ తీసుకొస్తే ఇప్పుడు ఎంతో మంది నక్సలైట్లు డ్రైవర్లుగా హోంగార్డ్స్గా పొలాలు దున్నుకుంటూ కూలీ పని చేసుకుంటూ ఎవరి వరకే ఎందుకు నా వరకే చూసుకోండి సార్ నేను అంత పెద్ద లీడర్స్తో ఉన్నా నేను రూపాయి తెచ్చుకోలేదు గవర్నమెంట్ నాకు రివార్డింగ్ ఫండ్ అని ట్వంటీ ఫైవ్ థౌసండ్ సరెండర్ అయినప్పుడు ఇచ్చింది ఇంకా అది నుంచి నా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా ఒక్కటి కూడా వచ్చిందే లేదు అందరికి ఇల్లులు వచ్చినాయి ఫ్లాట్లు వచ్చినాయి అన్నీ వచ్చినాయి నాకు మాత్రం ఏం రాలేదు సార్ గవర్నమెంట్ ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కర్నూల్లో మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చుకున్నారు నేను అక్కడికి కూడా రానని చెప్పిన ఒకదాన్నే ఉంటాను మా ఇంట్లో నేను ఉంటాను నా పని నేను చేసుకుంటానంటే వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ బలవంతంగా హాస్పిటల్లో వర్క్ నేర్పించినారు నర్సింగ్ ఆ తర్వాత జాబ్ చేసే టైం లో మా హస్బెండ్ పరిచయం అయినారు ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్ అయినా కూడా మెంటాలిటీ మెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్ మనం అంత స్ట్రాంగ్ ఉండలేం ఆయన ఉన్నంత స్ట్రాంగ్ తను నాకు చాలా సపోర్ట్ ఇస్తాడు సార్ అన్ని విషయాల్లో కూడా తల్లిదండ్రులు లేకపోయినా వీళ్ళ వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఫీలింగ్ లేదు నాకు అమ్మా నాన్న లేరు అన్న ఫీలింగ్ లేదు అన్నీ తనే చూసుకుంటాడు సాధారణంగా మీరు గట్టిగా నిలబడ్డారు మీకు దొరికిన హస్బెండ్ కూడా గట్టిగా శారీరకంగా వీక్ అయినా మానసికంగా దృఢమైన వ్యక్తి కాబట్టి మీకు మీరు చాలా కష్టాలు చూస్తారు ఎందుకు చెప్తున్నారు మీరు పార్టీలో జిల్లారుగా నేను చేయలేపారు పొలిటికల్ గా వచ్చారు నేను చేయలేపారు మీ మనసు దృఢంగా ఉంది కాబట్టి మీరు చాలా సమస్యలు ఎదుర్కొని ముందు నిలబడుతున్నారు నేను పొలిటికల్ పరంగా చేయకపోయినా పార్టీ పరంగా చేయకపోయినా ఒక మహిళగా చేసినాను సార్ ఏం చేశారు నేను మనీ మదీనా మహిళా సంక్షేమ సంఘం అని ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేయించి చాలా మంది మహిళలకి టైలరింగ్ మిషన్స్ ఇప్పించినాను ట్రైనింగ్ ఇప్పించినాను కంప్యూటర్ కోర్స్ ఇప్పించినాను దాని నుంచి లోన్స్ ఇప్పించినాను ఆరోగ్యం బాలేక పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి మన ఆర్గనైజేషన్ తరఫు నుంచి వేరే చోటికి పంపించి ట్రీట్మెంట్ చేయడం ఇట్లాంటివి నా ఆర్గనైజేషన్ చేయగలిగినాను పార్టీ పొలిటికల్ గా కానీ వ్యక్తిగతంగా చేయగలిగినాను సరే ఫైనల్ గా చెప్పు చాలా మంది అమ్మాయిలు గాని పెళ్ళైన వాళ్ళు కానీ ఏదో చిన్న చిన్న సమస్యకి ఏదో కష్టం అంతా భావించి పిల్లలు అనాథలు చేసి చనిపోతుంటారు ఆత్మహత్య చేస్తారు మరికొందరు అమ్మాయిలు అయితే చిన్న చిన్న ఇష్యూలు పాదలకే భరించలేమంటూ తల్లిదండ్రులకి మానసిక గురించి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకంటే ఇప్పుడేం చేయలేం చేసుకోబోతున్న వాళ్ళకి కానీ లేదా ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న మహిళలకు కానీ మీరు ఇచ్చే సమాధానం ఏంటి అంటే ఇప్పుడు సమాజం ఉన్నదే అట్లా ఉంది సార్ మహిళలు తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పు చేస్తున్నట్టు నేను చూస్తున్నారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత మహిళలు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అట్లాంటి సమస్యలు నేను చాలా పరిష్కరించిన షీటిమ్ ఉంది మా కర్నూలులో మహిళా పోలీస్ స్టేషన్ ఉంది నేను ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళని పట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తాను అటువంటి సమస్యలు ఎదుర్కోవాలా వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి సార్ ఫస్ట్ ఒక సమస్య ఉందంటే దానికి పరిష్కారం కంపల్సరీ ఉంటుంది సమస్య వచ్చింది కదా మనం చనిపోతేనే అది పరిష్కారం అవుతుందంటే కరెక్ట్ కాదు కాబట్టి సమస్య వచ్చినప్పుడు నిలబడి ఆలోచించుకొని కొంచెం దాని పోరాటం అయితే చేయాల్సిందే కంపల్సరీ పోరాటం చేయకుండా బయట పడలేము సమస్య నుంచి దానికైతే నేను ఎప్పుడు సపోర్ట్ ఉంటా అట్లాంటి సమస్యలు ఎన్ని వచ్చినా కూడా నేను పరిష్కరిస్తా సార్ కంపల్సరీ మనిషి పుట్టిన తర్వాత ప్రతి మనిషికి ఒక సమస్య వస్తుంది ఆ సమస్యకి ఆత్మహత్య పరిష్కారం కాదు అంటుంది నాగమణి ఖచ్చితంగా మనం పోరాటం చేసి ఆ సమస్య మనకు భయపడి పారిపోతుంది కానీ మన దగ్గర కూడా రాదు అంటూ ఆమెకున్న అనుభవం చెప్తున్నారు ఇది నాగమణితో ఎక్స్ప్లెన్ వచ్చే వారం మరొక ఇష్టం బలి కలదాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ నమస్తే Música